హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను ఇంట్లో దోశ చేసినప్పుడు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏమేం చేస్తానో, ఏ వంటలు చేస్తాను అనేది ఇవాల్టి వీడియో. ముందుగా అయితే దోశలోకి నేను చట్నీస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు చట్నీకి అయితే ఇక్కడ ఒక సైడ్ పల్లీలు వేయిస్తున్నాను, ఇంకో సైడు పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, కొద్దిగా చింతపండు వేసి వేయించుకుంటున్నాను. అలాగే చాయ్ పెట్టుకోవడానికి పాలు కూడా స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు పల్లీలు వేయించుకున్న తర్వాత నువ్వులు కూడా వేయించుకోవాలి. ఈ నువ్వులు వేయించుకున్న తర్వాత ఇలాగ పల్లీలు నువ్వులు వేయించుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు chutney కూడా వేగిపోతుంది, అది కూడా చల్లారబెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇంకో చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బొంబాయి chutney. ఈ బొంబాయి chutney ఎలా చేసుకోవాలంటే, ముందుగా కడాయి స్టవ్ పైన పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియను, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇది కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అంటే మీరు చట్నీని చేసుకునే దాన్ని బట్టి వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కాగే వరకు కాచుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు ఇది బాగా ఉడకనివ్వాలి.
వాటర్ బాగా కాగిన తర్వాత ఇందులో దోశకు ప్రిపేర్ చేసుకున్న దోశ పిండి కానీ లేదంటే శనగపిండి కానీ ఇలాగ కలుపుకొని వేసుకోవాలి. శనగపిండి అయితే ఒక 2-3 స్పూన్ల పిండి జారుడుగా కలుపుకొని వేసుకోవాలి. లేదంటే దోశ పిండి ఒక గరిట లేదా 1.5 గరిట వేసుకుంటూ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగా ఉండలు కట్టకుండా ఫాస్ట్గా కలుపుకుంటే బొంబాయి chutney రెడీ. ఇలాగంతా కూడా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే బొంబాయి chutney రెడీ. ఇప్పుడైతే బోండాలు వేస్తున్నాను. ఈ బోండాలు కూడా ఈజీగానే చేసుకోవచ్చు. శనగపిండి తీసుకొని అందులోనే 1 లేదా 1.5 స్పూను దోశపిండి కూడా వేసేసి ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకొని ఇలాగ బోండాల్లాగా వేసుకోవాలి. ఈ బోండాలు దోశతో కానీ ఉగ్గానితో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా మొత్తం బోండాలు కూడా వేసేసుకొని chutney అంతా కూడా ముందు వేయించి పెట్టుకున్న చట్నీతో పాటు red chutney కూడా చేసుకుంటే ఆనియన్ chutney కారం దోశలు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంట్లో నచ్చే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కో రకం chutney ఇష్టపడతారు కాబట్టి అందరికీ నచ్చేలాగా చేయాలి. కాబట్టి దోశ చేసినప్పుడు పని అనేది ఇంకాస్త ఎక్కువ అవుతుంది. ఇలాగా మొత్తం బోండాలు కూడా వేసేసుకొని చట్నీలన్నీ కూడా మిక్సీకి వేసేసుకొని దోశకు స్టార్ట్ చేసుకుందాం.
ఇప్పుడు ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకుందాం. ఇలాగా మొత్తం కూడా వేయించేసుకున్నాను. ఇలాగా ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఏ ఏ చట్నీలు చేశాను అనేది చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి బొంబాయి chutney, పల్లీ నువ్వుల chutney, ఇది వచ్చేసి ఆనియన్ chutney. ఇప్పుడైతే దోశ వేసేస్తున్నాను. దోశ అనేది నాన్ స్టిక్ మీద చేస్తూ ఉంటారు, ఇలాగా ఇనప పెనం మీద కూడా చేస్తూ ఉంటారు. నేనైతే దీనిపైనే చేస్తాను. ఇలాగ దోశ వేసుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దోశ వేసుకునేటప్పుడు స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. దోశ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత దోశ బాగా కాలిన తర్వాత, ఇది బాగా కాలిన తర్వాత ఇప్పుడు దోశ పైన ఆనియన్ chutney కొంచెం, బొంబాయి chutney కొంచెం వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైతే పైన కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసేస్తాను. కొద్దిగా ఆనియన్ chutney, కొద్దిగా బొంబాయి chutney వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ స్ప్రెడ్ చేసుకొని దోశని తీసేస్తే అంతే, కారం దోశ రెడీ. ఇలాగే ఎగ్ దోశ వేస్తాను, కారం దోశ వేస్తాను, బన్ దోశ కూడా వేస్తాను. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తూ ఉంటాను. ఇలాగ దోశలు వేసేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేసిన తర్వాత ఈ రెండు దోశలు నా కోసం వేసుకున్నాను. ఇవి మాత్రమే వీడియో తీసి పెడుతున్నాను. ఈ దోశ పిండి కూడా పిండిని చేసుకునే విధానాన్ని బట్టి దోశలు క్రిస్పీగా రావడం అనేది ఉంటుంది.
ఇప్పుడు ఇలాగ దోశలు వేసేసుకున్న తర్వాత ఇంకా అక్కడికి టిఫిన్ అనేది అయిపోయింది. టిఫిన్ చేసేసుకున్నాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి రైస్ చేసి బెండకాయ ఫ్రై చేశాను. ఈ పల్లీ chutney ఉంది కాబట్టి సరిపోతుంది. కొద్దిగా బెండకాయ ఫ్రై చేశాను. అది కూడా ఈజీగా చేసుకునేలాగా త్వరగా అయిపోయేలాగా చేశాను. చూడండి, ఇక్కడికి దోశ అనేది వేసేసాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్కి వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ బెండకాయ ఫ్రైకి ముందుగా పొద్దున బొండాలు వేసాం కదా, ఆ ఆయిల్లో నుంచి కొంచెం ఆయిల్ తీసేసాను. ఆయిల్ మొత్తం తీసేసి ఒకటి లేదా 2 స్పూన్లమైన ఆయిల్ ఉంచేసుకొని ఇందులో బెండకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెండకాయ ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి తీసుకోవాలి. కరివేపాకు క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఆనియను బాగా వేయించుకోవాలి. ఇలాగ కొద్దిగా వేగిన తర్వాత ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా జిగురు పోయే వరకు వేయించుకోవాలి. ఇలాగ బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఈ ఉప్పు పసుపు బాగా కలిసే వరకు కలుపుకొని కొంచెంసేపు వేయించుకోవాలి. ఈ బెండకాయ మీద జిగురు పోయే వరకు మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ బెండకాయ మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఈ జిగురు మొత్తం పోయేలాగా వేయించుకోవాలి. ఈ జిగురు అంతా పోయిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలాగా ఆయిల్ బయటకు వచ్చేసి ఇలా వేగి ఉంటుంది. ఇంకాసేపు వేయించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ కారంలో బాగా మగ్గే వరకు మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇంకొంచెం సేపు మూత పెట్టి వేయించుకోండి.
ఈలోపు ఫ్రైకి మనము కొబ్బరి నువ్వులు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొబ్బరి నువ్వులు వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఈ బెండకాయ వేగిపోయి ఉంటుంది, చాలా బాగా వేగిపోయి ఉంటుంది. ఆయిల్ మొత్తం కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పొడి ఈ ఫ్రై మీద చల్లుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఫ్రై రెడీ. ఇలాగా ఒకరోజు పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకే ఇంత పని ఉంటే డే మొత్తంలో ఇంకెంత పని ఉంటుందో చూడండి, ఆలోచించండి. ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసిన వంటలు. చూసారు కదండి ఇవాల్టి simple video, dosa chutneys fry. Thank you for watching. Please subscribe my channel. Thank you. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో ఫ్రై.